హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అల్లం చెట్నీ చేసుకున్నామండి ఇడ్లీకి. అది నేను ఎలా చేస్తానో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. బాండి పెట్టాను, నూనె వేసాను, అల్లం ముక్కలు వేసాను. అల్లం ముక్కలు ముగ్గురికి సరిపడా ముక్కలండి అవి, అంతకన్నా ఎక్కువ వేసుకుంటే ఘాటు అయిపోతుంది. అయితే అల్లం నూనెలో వేసిన తర్వాత బాగా బ్రౌన్ షేడ్కి రావాలండి ముక్క, అలా వేగాలి. లేదంటే పచ్చిగా ఉన్నాయంటే ఆ ఘాటు గొంతులో ఘాటు వచ్చేస్తుందండి. అందుకని బాగా బ్రౌనిష్గా వచ్చిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలండి. అదిగోండి జీలకర్ర వేసి వేసాను, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను, వేసేసాను పచ్చిమిర్చి. అయిపోయిన తర్వాత కట్ చేసైనా వేసుకోవచ్చు, తుంపైనా వేసుకోవచ్చు అండి. కాకపోతే అలాగే మాత్రం వేయకూడదు, పగులుతాయి. నూనెలో పచ్చిమిర్చి పగులుతుంది. బాగా వేపుకున్న తర్వాత వేగుతుంటుంది. మీతో కబుర్లు చెప్తానండి. ఎలా చేసుకున్నారండి పండుగ శ్రీరామనవమి? అందరు గుడికి వెళ్ళారా? రాముల వారి కళ్యాణం చూసారా? మా ఊర్లో అయితే ఫ్రెండ్స్, మా ఇంటి ముందే ఉంటుందండి రాముల వారి మందిరం. అయితే తొమ్మిది రోజులు కానీ పదకొండు రోజులు కానీ ఉభయాలు చేస్తారండి. మరి దాన్ని పక్క ఏమంటారో తెలీదు. లాస్ట్ రోజు కళ్యాణం అండి చేస్తారు. ఈ పదకొండు రోజులు ఇంటికొకరు ఉభయం చేస్తారండి. ఇంటికొకరు వాళ్ళ వాళ్ళ శక్తికి తగ్గట్టు. ఉండేవాళ్ళు కాస్త ఎక్కువగా సమర్పించుకుంటారు దేవుడికి. మిడిల్గా ఉండేవాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళకి శక్తికి తగ్గట్టు వాళ్ళు సమర్పించుకుంటారు. అదేంటంటే తొమ్మిది ప్లేట్లు ఏదో పెడతారండి, తొమ్మిది తట్టలు పెడతారు. పూలు, పళ్ళు, గుగ్గుళ్ళు, కజ్జాయం, తాంబూలం, కొబ్బరికాయలు అది ఒక ప్లేట్లో. తర్వాత మళ్ళీ ఈ పండ్లు అయితే అండి, అరటి పండ్లు కానీ, లేదంటే కమలాలు కానీ, లేదంటే కర్బూజా పండ్లు ఎలా చేస్తారంటే అండి, ముక్కలు కోసేస్తారు. పుచ్చకాయ కూడా ముక్కలు కోసేస్తారు. ఆ ముక్కలు పోసుకుంటారు ప్లేట్లో. అంటే ఒక్కొక్కరికి చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ ప్రసాదాలు తీసుకుంటారు కదండి, అందుకని ముక్కలు కోసేసుకొని శుభ్రంగా ప్లేట్ నిండా పోసుకొని, తాంబూలం నిండా, పెద్ద పెద్ద తాంబూలాలు ఉంటాయి కదండి, వాటి నిండా పోసుకొని తీసుకెళ్తారు గుళ్ళకి. అదే పెడతాడండి పెడతారండి.
మంగళ వాయిద్యాలు పెట్టుకొని ఇది ఊరేగింపుగా వాళ్ళ వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి మందిరం వరకు మంగళ వాయిద్యాలతో రాముల వారికి అన్నీ పట్టుకెళ్తారు. ఉభయం జరిపిస్తారు. పూజా కార్యక్రమం అయిన తర్వాత పందారం ప్రసాదం పంచుతారండి. బాగా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ పానకం పానకం అండి, పానకం వడపప్పు ఇవి కూడా పెడతారు. చిన్న పెద్ద తేడా లేకుండా గ్లాసులు గిన్నెలు అన్నీ పట్టుకెళ్ళి ప్రసాదం అంటే దగ్గర దగ్గర ఇండ్లోళ్ళు కదండి, అందరూ గిన్నె గ్లాసు లేకుండా అయితే పోరు. ఇప్పుడు పేపర్ గ్లాసులు పేపర్ ప్లేట్లు వచ్చినాయి కాబట్టి వాళ్ళు కూడా ప్రసాదాలు అదే ఉభయం జరిపేవాళ్ళు పేపర్ ప్లేట్లు తీసుకొచ్చి వాటిల్లో ఇప్పుడు మందిరం వైపుగా అటు పోతుంటారు అనుకోండి దారిలో, వాళ్ళకు కూడా పిలిచి ఇస్తారండి ప్రసాదం. వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. అలాగా పదకొండు రోజులు మా వీధిలో చాలా సందడిగా ఉంటుందండి, చాలా సంబరంగా ఉంటుంది పిల్లలకైతే. మరి ఉభయాలు అయ్యేంతవరకు వాళ్ళ ఆనందం. ట్యూషన్లకు పోయి ఉంటారండి ఆ టైంకి. ఎప్పుడు ఏడు గంటలకు స్టార్ట్ అవుతుందండి ఉభయం. ఎప్పుడెప్పుడు వచ్చేస్తామా ఎప్పుడెప్పుడు వచ్చేస్తామా అని ఉంటుంది ట్యూషన్లో. ఎప్పుడెప్పుడు గంట గంట ఏడు గంటలకి గుళ్ళో గంట మోగిస్తారండి. ఆ గంట చూసుకున్న తర్వాత వినబడిన తర్వాత ఆ పిల్లలకి మనసు అయితే అక్కడ ఉండరు. చుట్టుపక్కల ట్యూషన్స్ ఉంటాయండి మా వీధిలో. ఇంకా ట్యూషన్ మీద మనసు లగ్నం చేయరు పిల్లలు, ఎంతసేపు గుడి మీదే ఉంటుంది వాళ్ళకి. అందుకని వాళ్ళు కూడా టీచర్స్ కూడా ఏం చేస్తారంటే కొంచెం ఈ టైంలో కొద్దిగా అందులో ఎండలు కూడా ఎక్కువ ఉంటాయి కదండి, కొంచెం ముందుగా పెట్టుకుంటారు. ఐదుకు పెట్టుకోవాల్సిన ట్యూషను నాలుగుకి అలా పెట్టుకుంటారు. మార్నింగ్ సెక్షనే కదండి పెట్టుకుంటారు. అలాగ జరుగుతుందండి మా వీధిలో ఉభయాలంతా ఆనందంగా ఉంటారు. లాస్ట్ రోజు కళ్యాణం చేసుకొని శుభ్రంగా దేవుణ్ణి ఆరాధించుకుంటారు. ఇప్పుడు చట్నీలోకి వద్దామండి. అల్లం మగ్గిన తర్వాత టమాటాలు వేసింది. ఆ టమాటాల్లోనే కొంచెం సాల్ట్ వేసింది, తొందరగా మగ్గుతాయి టమాటాలు. దానిలోనే కాస్తంత చింతపండు ఒక రెబ్బ చింతపండు వేసింది. వేసిన తర్వాత బాగా మగ్గిచ్చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పోసి చల్లారబెట్టి మిక్సీ చేసుకొని అల్లం చట్నీ వేసుకుని దోశ కానీ ఇడ్లీ కానీ కొంచెం నెయ్యి అలవాటు ఉండేవాళ్ళు నెయ్యి వేసుకున్నారంటే నాలుగు ఇడ్లీలు తినేవాళ్ళు ఎనిమిది ఇడ్లీలు తింటారండి. ఎనిమిది ఇడ్లీలు తినేవాళ్ళు పదహారు ఇడ్లీలు తింటారండి ఈ చట్నీతో. అలా ఉంటుంది. ఇటు సైడ్ వాళ్ళు బెల్లం వేస్తారు, మా సైడు బెల్లం వేయరండి. అలాగే చేసుకుంటారు, బెల్లం లేకుండా చింతపండు వేసుకొని చేసుకుంటారండి. అది ఎందుకంటే ఆ స్మెల్, అల్లం స్మెల్ డామినేషన్ కోసం రెండే రెండు ఆకులు పచ్చి కరివేపాకు మరి వాడకూడదు. అందుకని ఆ ఆకు అలాగ వేసుకోవాలి. వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఒక డజన్ దోశలు వేసుకొని అల్లం చట్నీ వేసుకొని తింటే హాయిగా ఆనందంగా ఉంటుంది. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఉంటానండి, బాయ్. Thank you. Comment చేయండి మర్చిపోకుండా, అల్లం చట్నీ ఎలా ఉందో, తర్వాత మా ఊర్లో ఉభయాలు ఎలా ఉన్నాయో, ఎలా జరుపుకుంటారో, మీ ఊర్లో ఎలా జరుపుకుంటారో ఒకసారి చిన్న కామెంట్ అండి. నేను కామెంట్ అడుగుతాను, ఎవ్వరు చేయరు. తర్వాత లైక్స్ అయితే లైకులు అయితే ప్రతి వీడియోలో అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఎవ్వరు లైకులు కొట్టట్లేదు ఫ్రెండ్స్. లైకులు లేవు ఫ్రెండ్స్ నాకు. వ్యూస్ బాగా వెళ్ళే వాటికి కూడా లైకులు కొట్టట్లేదు ఫ్రెండ్స్. వ్యూస్ ఆరు వేలు ఏడు వేలు అలా చూస్తాను. పచ్చి ఉల్లిపాయ అండి, అదిగోండి పచ్చి ఉల్లిపాయ. ఆ మాత్రం ఉల్లిపాయ వేసి తిప్పాలండి పచ్చిది. వెల్లుల్లి రెబ్బలు కూడా రెండు పచ్చి వేసుకోవాలండి, వెల్లుల్లి రెబ్బలు. తర్వాత ఉల్లిపాయ కోసే విధానం ఒకటి ఒక చిట్కా ఉందండి. పైన తోక సైడు కట్ చేసేస్తాం కదండి, ఆ ముట్టి సైడు ఎలా కొయ్యాలంటే వి షేప్లో కోసుకోవాలండి ముట్టె. కొంతమంది అది అడ్డంగానే కోస్తారు కానీ అది పోదు, ముట్టె కూరల్లో కూడా వస్తుంది. అలా కాకుండా అలా వి షేప్లో అలా వి షేప్లో కోసి తీసేస్తే అదిగోండి అలాగా అలా కోసి తీసుకొని ఆ మాత్రం ఉల్లిపాయ వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. బాగుంటుంది. కచ్చా పచ్చాగా, మరి మెత్తగా రుబ్బేయకూడదు, కచ్చా పచ్చాగా రుద్దుకొని చేసుకోవాలండి, పచ్చడి బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేస్తారని ఆశిస్తూ ఉంటానండి. అదేనండి ఆ ముట్టె, అలా కొయ్యాలి ఆ ముట్టెని. దానిలో క్యాన్సర్ కారక క్యాన్సర్ను కలిగించే గుణం ఉంటుందంటండి ఆ ముట్టెలో. అందుకని ముట్టిని వి షేప్లో రెండు హాఫులు చేసుకుంటాం కదా ఉల్లిపాయని, అప్పుడు వి షేప్లో కట్ చేయాలి. ఆ ముట్టె అలా వచ్చేస్తుంది. అదిగోండి కట్ చేసినాను చూడండి, వి షేప్లో కట్ చేసుకొని వచ్చేస్తుంది. అప్పుడు కూర కానీ చట్నీ కానీ దేనికైనా కూడా వాడుకోవచ్చండి, బాగుంటుంది. అది కొంతమంది సగం ఉల్లిపాయ వరకు కోసినా కూడా ఇంకా కొంచెం అతుక్కొనే ఉంటుంది దానికి ముట్టె. అలా కాకుండా మొదలండి, వేర్లు పక్క. అలా కాకుండా వి షేప్లో బాగా లోపల వరకు కూడా తీసుకోవచ్చండి. శుభ్రంగా తీసేసుకోవచ్చు. వి షేప్లో లోపల వరకు తెగుతుంది. ఈ చిట్కా కూడా నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైకులు లేవు ఫ్రెండ్స్ నాకు. ప్రతి ఒక్క వీడియోలో అడుగుతున్నాను ఫ్రెండ్స్ లైకులు లేవని. ఎవరు లైక్ కొట్టడం లేదు ఫ్రెండ్స్. అడుగంటింది ఫ్రెండ్స్ బాండలు మీతో మాట్లాడుతూ ఉంటే, అందుకని కొంచెం నలుపు రాకుండా పక్కకు తోస్తుంది ఫ్రెండ్స్. తోసి చట్నీ చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. వేడివేడిగా వేసినా కూడా చట్నీ టేస్ట్ ఉండదు. బాగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. మరి thank you for watching. ఉంటానండి, బాయ్ బాయ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. అల్లం చట్నీ మీరు ఎలా చేస్తారో అది కూడా నాకు యూట్యూబ్ చేసేవాళ్ళు చేసి చూపించండి.